అండి, ఈ రోజు మన వీడియో వచ్చేసి ఫ్యాన్ చాలా స్లోగా తిరుగుతుంది, దానికి గల కారణాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ ఫ్యాన్ అయితే ఆపేయడం జరిగింది. ఇప్పుడు మనం ఫ్యాన్ ఒకసారి ఆన్ చేసి ఫ్యాన్ తిరిగే విధానం మనం గమనించవచ్చు. ఇప్పుడు ఫ్యాన్ మనకు ఆల్రెడీ ఐదో నెంబర్లో ఉండటం జరిగింది. ఒక్కసారి మనం ఫ్యాన్ స్విచ్ వేద్దాం. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్యాన్ స్విచ్ వేయడం జరిగింది. ఫ్యాన్ అనేది కొంచెం స్పీడ్ అయితే తిరగడం జరుగుతుంది. అయితే మనకి వీడియోలో కనిపించినంత స్పీడ్ అయితే ఫ్యాన్ అనేది తిరగదు. ఎందుకంటే మనం రియాలిటీగా మనం చూస్తే ఫ్యాన్ చాలా స్లోగా తిరుగుతుంది. ఒకసారి పైన నీడ చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే ఫ్యాన్ ఎందుకు స్లోగా తిరుగుతుంది అనే కారణాలు మూడు ఉంటాయన్నమాట. ఒక కారణం వచ్చేసి మనకి బేరింగ్ ఏదైతే ఉందో బేరింగ్ టైట్నెస్ వల్ల ఫ్యాన్ అనేది స్లోగా తిరుగుతుంది. రెండు, ఏదైతే మనకి ఫ్యాన్లో వైరింగ్ ఉందో వైరింగ్ అనేది చాలా వరకు మనకి హీట్ వల్ల మెల్ట్ అయిపోతుంది అనమాట లోపల, దాని కారణంగా అనమాట. మూడవది, ఏదైతే కెపాసిటర్ అలాగే కండెన్సర్ కాయిన్ అంటారో ఆ కాయిన్లో పవర్ అనేది చాలా తక్కువగా ఉండటం వల్ల ఫ్యాన్ అనేది చాలా వరకు స్లోగా తిరుగుతుంది అనమాట. ఈ మూడు కారణాలు మనం గమనిస్తే కనుక ఫ్యాన్కు ఉన్న ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేసుకున్నాం.